గణనాథుడు పూజలు అందుకొని ఈరోజు నిమజ్జన కార్యక్రమం కొనసాగుతుంది. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనం ఏ కార్యం మొదలుపెట్టినా మొట్టమొదట ఆ గణనాథుని పూజించి మనం చేయబోయే కార్యము దిగ్విజయంగా పూర్తి కావాలని ఆ గణనాథుని పూజ చేస్తాము. కాబట్టి ఆ గణనాథుని ఆశీస్సులు మనందరిపైన ఉండాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తల్లిదండ్రులకు సేవ చేస్తే అందరికీ సేవ చేసినట్లనే గణనాథుడు నిరూపించినాడు. కాబట్టి ఈ ఈ తొమ్మిది రోజులు మనం అందరం ఐకమత్యంగా సమన్వయంతో ఈ కార్యక్రమం చేసుకోవడం జరిగింది. ఈ రోజు ఈ నిమజ్జన కార్యక్రమం కూడా విజయవంతంగా అందరి సహాయ సహకారాలతో విజయవంతం కావాలని కోరుకుంటున్నా. ఈరోజు మన పోలీస్ డిపార్ట్మెంట్ అయితేనేమి, అలాగే కలెక్టర్ ఆధ్వర్యంలో, అలాగే మంత్రుల ఆధ్వర్యంలో ఈరోజు మన నిమజ్జన కార్యక్రమం కూడా మం బందోబస్తుల మధ్య మంచి ఏర్పాట్లు చేయడం జరిగింది. కాబట్టి అందరూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, అందరూ సహకరించాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
గణేష్ నిమజ్జనం హిందూస్కి ఇది ఒక పెద్ద పండగ. నిమజ్జనం కూడా ఒక పెద్ద పండగ. ఎస్పెషలీ కర్నూలులో నిమజ్జనం అనేది చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది. ఇప్పుడు ఈ Andhra Pradesh లో ఇన్ని విగ్రహాలు, ఇక్కడ పెద్ద నిమజ్జనం, ఒక పెద్ద ఫోర్సు డిపార్ట్మెంట్ నుంచి ఇలాంటి గవర్నమెంట్ అఫీషియల్స్ నుంచి ఒక పెద్ద ఎత్తున జరిగే కార్యక్రమం ఇక్కడ కర్నూలులో. ఒకటే నేను రిక్వెస్ట్ చేసేది, వచ్చే ఐదేళ్లలో అందరికీ సిటిజన్స్ అందరికీ రిక్వెస్ట్ చేసేది ఏమంటే, ఎకో ఫ్రెండ్లీ గణేషాస్ పెద్దవి కూడా చేస్తున్నారు ఇప్పుడు.
స్టేట్లో బిగ్గెస్ట్ వచ్చి మన విజయవాడలో ఉంది. అది కూడా మీరు చూస్తే మట్టి విగ్రహంతోనే చేసింది. సో మట్టి విగ్రహాల్ని ప్రతి ఒక్కరు కూడా సీరియస్గా తీసుకొని మనం కూడా ఇండియాలో కర్నూలులోనే ఇక్కడ జరుగుతుంది, మనం మనం చేసే పని తీరు బట్టి స్ఫూర్తి తీసుకొని ఆల్ ఇండియాలో అందరు కూడా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేదే నాకు ఒక ఆశ. సో ఈ కమిటీసు, సిటిజన్స్ ఆఫ్ కర్నూలు అందరు కూడా ప్రోత్సాహం చేస్తారని చెప్పి ఆశపడుతూ, అలాగే సుఖ సంతోషాలతో అందరు కూడా హ్యాపీగా ఉండాలనేది నేను కోరుకుంటున్నా. Thank you.
Ganesh నిమజ్జనానికి ఇక్కడి నుంచి గణేష్ ఘాట్ వరకు మాకు మాకు సేవలను అందించిన ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం. స్వాగతం, సుస్వాగతం. నంద్యాల పార్లమెంటు సభ్యులు డాక్టర్ బైరెడ్డి శబరెడ్డి గారు స్వాగతం, సుస్వాగతం. డాక్టర్ బైరెడ్డి శబరెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. మన పార్లమెంట్ మన మంత్రివర్యులు శ్రీ TG Bharat గారు స్వాగతం, సుస్వాగతం. మన TG Bharat గారు.
నారాయణమూర్తే నమః. ఓం అక్షతాన్ సమర్పయామి. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నమః. ఓం అక్షతాన్ సమర్పయామి. సిద్ధిబుద్ధి సమేత సాంగం సపరివారం సుసజ్జితం పత్ని పుత్ర పరివార సమేతాంగత్వేనాథ సిద్ధి వినాయకాయ నమః. ఓం అక్షతాన్ సమర్పయామి. యమాయోః స్వస్తి న ఇంద్ర వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదారం శిష్యం పశ్చాత్తాద్ పురస్తాదుపాన్ నివేదయామి. వరసిద్ధి వినాయకాయ నమః. ఓం ధూపమాగ్రాపయామి. అథ నైవేద్యం నివేదయామి. నైవేద్యం నివేదయామి. లక్ష్మీ సత్యం లక్ష్మీ అవతారము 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 త్వం సచ్చిదానందాద్వితీయోసి త్వం ప్రత్యక్షం బ్రహ్మాసి త్వం జ్ఞానమయో విజ్ఞానమయోసి సర్వం జగదిదం త్వత్తో జాయతే సర్వం జగదిదం మయి.
త్వం భూతిరాపో నలో నిలో నభః త్వం సత్పాదివాక్పదాని త్వం త్రయాతీతః త్వం స్వస్థాత్రయాతీతః త్వం నేత్రయాతీతః త్వం కాలత్రయాతీతః త్వం మూలాధారే స్థితోऽసి నిత్యం త్వం షడ్విద్యయాత్మకః త్వం విష్ణుస్త్వం రుద్రస్త్వం ఇంద్రస్త్వం చంద్రమాస్త్వం బ్రహ్మ భూర్భువస్సువరోమ. మహామంగళనీరాజన దీపం సందర్శయామి. సుముఖాయ నమః. ఓం ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. పతే గణేశ త్వామాహ కవీనాం నవతే త్వక్రియతే కించనారే మహామర్కన్మాధవం చిత్రమచ్చ ఆతో నాయిందక్షమంతం చిత్రం గ్రామం సంగ్రోమాయ మహాహస్తే దక్షిణేన విద్మాహిత్వా తువిగోమం తువిదేష్ణం తువేమాగం తువిమాత్రమవేభిः మహాగణపతే నమః. దంత ప్రచోదయాత్ వేదోక్తమంత్రపుష్ప. బోలో గణేష్ మహారాజ్ కి, అయోధ్యాపతే శ్రీ అయోధ్యాపతే శ్రీరామచంద్ర భగవాన్ కి, ద్వారకాపతే గోపాల కృష్ణ భగవాన్ కి, ద్వారకాపతే గోపాల కృష్ణ భగవాన్ కి, సనాతన హిందూ.
అంటే కర్నూలులో కుల అన్ని కులాలు సహకరించి కుల మత వర్గ భేదాలు లేకుండా చిన్నపిల్లలు పెద్ద పిల్లలంతా ఈ పండుగను బ్రహ్మాండంగా ఘనంగా చేసుకుంటున్నారు. అందులో భాగంగా రాబోయే రోజుల్లో ఇంతకింతగా అభివృద్ధి చెంది కర్నూలు పట్టణంలో మత సామరస్యాలకు అతీతంగా ప్రతి పండుగను జరుపుకోవాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.